MEGA AYURVEDA KENDRAM Mancherial. మంచిర్యాలలోని IMC MEGA AYURVEDA KENDRAM అండి. గుడ్ ఐఎంసీ ఫ్రెండ్స్, నేను మీ దుర్గా కిషోర్. ఈరోజు మంచిర్యాలలోని IMC MEGA AYURVEDA కేంద్రం దగ్గరికి వచ్చేసాం. ఈ మెగా ఆయుర్వేద కేంద్రం అనేది ఎక్కడ ఉందంటే కనుక ఐఎంసీలో మంచిర్యాలలోని హైటెక్ సిటీ ఆపోజిట్లో ఉందండి. అలాగే వికాస్ నగర్ శుభమస్తు ఫంక్షన్ హాల్ కి దగ్గరలో ఉందండి. ఇది IMC వారి మెగా ఆయుర్వేద కేంద్రం అండి. ఇది కంపెనీ ఆఫీసు. మీకు ఇక్కడ అన్ని కూడా ఆర్గానిక్ అండ్ హెర్బల్ ప్రొడక్ట్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. పూర్తి నేచర్ బేస్ లో తయారవుతున్న ప్రొడక్ట్స్ అండి. ఇక్కడ మనం చూసుకుంటే హోమ్ కేర్ వేరుగా ఉంది, హోమ్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, personal care, agriculture, veterinary products, health and nutrition products అనేది కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మీకు ఏ ప్రొడక్ట్స్ ఐఎంసీలో కావాలన్నా కూడా మీకు ఐడియా ఉన్నదంటే కనుక డైరెక్ట్గా మనకి మెగా ఆయుర్వేద కేంద్రం వచ్చి తీసుకోవచ్చు. లేదు ఐడియా లేదు అంటే కనుక కొత్తగా యూట్యూబ్లో ఈ వీడియో చూస్తుంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ మెగా ఆయుర్వేద కేంద్రంలో ఉన్నటువంటి వ్యక్తి మన ఓనర్ గారు రంజిత్ కుమార్ గారు. ఈయన మీకు మంచి సర్వీస్ అయితే ఇస్తారని ఒకసారి ఆయన మాటలో 2 నిమిషాలు.
గుడ్ ఐఎంసీ అండి. నా పేరు రంజిత్ కుమార్, మంచిర్యాల మెగా ఆయుర్వేద కేంద్రం అండి. నేను ఇక్కడ మనకి ఎగ్జాక్ట్లీ ఏంటంటే Hitech City opposite Vikas Nagar road, near Shubhamastu function hall దగ్గర ఉంటుంది. మనకు వచ్చేసి ఐఎంసీలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రొడక్ట్స్ మనకు అందుబాటులో ఉంటాయి. మీకు ఎలాంటి సర్వీస్ కావాలన్నా మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం. So anyway, any time always welcome. Please welcome and share your team also. Thank you. Good IMC.
Thank you, thank you sir, thank you. అలాగే మనకి మంచిర్యాల నుంచి ఇంకొక లీడర్ కుమార్ గారు, ఈయన కూడా మనకి మంచిర్యాల నుంచి సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మీ గురించి కూడా 2 నిమిషాలు, 2 మినిట్స్. మీ నెంబర్ చెప్పండి, మీ కాంటాక్ట్.
నా పేరు కుమార్, రామకృష్ణపూర్. నా సెల్ నెంబర్ 9701872403.
ఓకే ఫ్రెండ్స్, ఇలాగా మీరు IMC ప్రొడక్ట్స్ కావాలంటే కనుక ఒకసారి IMC స్టోర్ని సందర్శించండి. Thank you, thank you very much. Good IMC.
Good IMC.